ఓం జై శ్రీరామచంద్ర ప్రభు, నీ పాదపద్మములకు ప్రణామములు. సత్యనిష్ఠుడు ఇలా మరలా చర్చ ప్రారంభిస్తూ, ధారణ అంటే చిత్తం మీద ధారణ చేయాలి అని చెప్పి పతంజలి మహర్షి అన్నారు కనుక చిత్తము మన చిత్తం మీదే మనం ధారణ చేయడం కాదు, ఉత్తములైన వారి చిత్తం మీద ధారణ చేయటం. ఇప్పుడు ఇదే రామాయణంలో శ్రీరామచంద్రుల వారి యొక్క ధారణ ఎలా ఉంటుందో మనం చూద్దాం. శ్రీరామచంద్రుని యొక్క ధారణ శక్తి మనం వర్ణించిన వీలు మన వల్ల కాదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణు అవతారం అయినా ఆయన సామాన్య మానవుడు అలాగే జీవించాడు. అనేక రకమైనటువంటి కష్టాలను అనుభవించాడు కూడా. కానీ పరిపాలన విషయంలో ప్రజల మీద ఆయన ధారణ శక్తి అమోఘం. ఎంతటి సుపరిపాలన అందించాలి, ప్రజలకు ఏ చిన్న లోటు లేకుండా, ఏ కష్టము రాకుండా, ఎటువంటి బాధలు కలగకుండా, సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు అభివృద్ధి చెంది రాజ్యంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. అందరూ సుభిక్షంగా ఉన్నప్పుడే రాజు కూడా సుభిక్షంగా ఉంటాడు. ఎందుకంటే సుక్షత్రియుడు అంటే రాజ్య పరిపాలకుడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు అంటే తన ప్రజలు అందరూ ఎటువంటి లోటు లేకుండా సుఖ సంతోషాలతో, అనాథలుగా కాకుండా, భిక్షగాళ్ళుగా లేకుండా, ఇలా అనేక రకాలుగా పీడించబడకుండా, ఎవరి దగ్గర దుర్మార్గుల నుండి రక్షించబడుతూ ఇలా బాగా సుఖ సంతోషంతో ఉండాలని ఏ ప్రభువైనా కోరుకుంటాడు. అలాంటి సకల సంపూర్ణ గుణాలు శ్రీరామచంద్రులు మాత్రమే ఉన్నాయి. తర్వాత అటువంటి రాజు మనకు అనేక మందులు ఉన్నా శ్రీరామచంద్రునితో సమానమైనటువంటి రాజుని మనం, ఆ రాజ్యాన్ని మనం చూడలేం. అందుకే రామరాజ్యం అని అన్నారు. రామరాజ్యానికి మించిన రాజ్యం ఇంతవరకు చరిత్రలో ఎక్కడా లేదు. పురాణాల్లో మనకు తెలుస్తూనే ఉంది. రామ అంటే తిరుగులేని మాట అని అర్థం అని అందరికీ తెలుసు. రామనామాన్ని ధరిస్తే మనం కూడా ఉత్తమోత్తములుగా మారుతాము. మనకు కలిగే సంతానం కూడా ఉత్తమోత్తములుగా ఉంటుంది. అంత ఉత్తమ పురుషుడు అంటే రామచంద్రుడు రాజ్యం యొక్క సుభిక్షం కోరి అశ్వమేధ యాగం చేస్తారు. ఈ అశ్వమేధ యాగ సాధనలో రాజైనా అశ్వమేధ యాగ ఏ యాగం చేయాలన్నా కూడా, ఏ యజ్ఞం చేయాలన్నా కూడా ధర్మపత్ని పక్కన ఉండి మాత్రమే చెయ్యాలి. ధర్మపత్నితో కూడా లేకుండా చేయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో ప్రమాణం చేస్తాడు కదా, ధర్మేచ అర్ధేచ కామేక్ష మోక్షేచ నాతిచరామి. అన్ని విషయాల్లో భార్యాభర్తలు ఇద్దరు పాత్ర ఉండాలి. కనుక ఆయన అశ్వమేధ యాగం తలపెట్టాడు, యాగ అశ్వాన్ని విడిచిపెట్టాడు. ఇది సీతమ్మ వారికి తెలుస్తుంది. సీతమ్మకు కొంచెం సందేహం వస్తుంది. అంతవరకు భర్త మీద పూర్తి నమ్మకం ఉండి భర్త యొక్క ధర్మ నిరతి ఆమెకు తెలిసి ఉండి కూడా చిన్న అనుమానం వస్తుంది. ఏమి ఇది, సీత లేనటువంటి యాగం యాగం ఎందుకు అవుతుంది, శ్రీరామచంద్రుడు ఇంత అధర్మంకి దిగజారాడు కదా అని ఆమె అనుకుంటూ ఉంటే వాల్మీకి అంటాడు, తల్లి, నీవు సందేహించొద్దు, శ్రీరామచంద్రుని గురించి సందేహించనే వద్దు. నీకు ఆ కొద్ది సందేహం కూడా రాకూడదు. ఎందుకంటే శ్రీరామచంద్రుని ఒకే మాట, ఒకే బాణం, ఒకే భార్య. ఇది ఆయన వ్రతం. ఆయన యొక్క పురుషుని వ్రతం ఏది అంటే ఒకటే భార్య, అంటే శరీరాన్ని పంచుకునేది ఒకటే ఇల్లాలు. ఇంకా ఏ స్త్రీలు కూడా తల్లితో సమానమే. తల్లితో సమానంగా భావించేటటువంటి గుణం శ్రీరాముడిదమ్మా. నువ్వు ఎందుకు ఇలా బాధపడతావు? ఈ చిన్న అనుమానం ఎందుకు వచ్చింది తల్లి నీకు? రఘుకులేశ్వరుడైనటువంటి శ్రీరామచంద్రుడు ధర్మం మరిచి వేరే స్త్రీతో పెళ్లి చేసుకున్నాడు అంటే నా యొక్క కావ్యానికే విలువ లేకుండా పోతుంది, ఈ కావ్యం వృధా అయిపోతుంది అని అంటాడు వాల్మీకి మహర్షి. శ్రీరామచంద్రుడు ఎంత ధర్మప్రభువో మనకి ఇక్కడ తెలియాలి. ఆయన వ్రతం ఎట్లాంటిది అంటే ఏ భార్య, ఆ వ్రతమే ఆయనలో ఉంది. ఆ వ్రతాన్ని భంగం కలిగించడు తల్లి. అటువంటి ఇల్లాలు నువ్వే. ఆయన ప్రేమ సంపూర్ణంగా 100%, ఇంకా అంతకంటే ఇంకా ఎక్కువ ఉన్నా కూడా అంత నువ్వు తప్పితే ఆయన హృదయంలో ఎవ్వరూ ఉండరు తల్లి, నీవు సందేహించొద్దు. ఈ మహా అద్భుతంగా చెప్తాడు వాల్మీకి మహర్షి. పురుషులు ఎలా ఉండాలి ఇక్కడ మనం గ్రహించాల్సిందేమంటే, పురుషులు రామాయణ కాలంలో శ్రీరామచంద్రుల ఎంతమంది జీవిస్తున్నారు అనేది ప్రశ్నార్థకమైన అయిన తర్వాత అటువంటి ఆలోచనలు ఉండకూడదు పురుషులకి. ధర్మాన్ని ఆచరించడంలోను, సంపాదించడంలోను, అనుభవించడంలోను, ఆరాధన, దైవ చింతన, దైవ ఆలయాల దర్శనం, పుణ్య కార్యక్రమాలు ఇలాంటివి అనేకం చేస్తున్నప్పటికీ భార్యను తప్ప ఇంకెవ్వరిని కూడా పెట్టుకొని చేయకూడదు, భార్యను విడిచి చేయకూడదు. ఇవన్నీ భార్యతో చేయాలి. మోక్షం అంటే పుణ్య కార్యక్రమాలు, పుణ్యం చేస్తేనే కదా మోక్షం వస్తుంది. వాల్మీకి నిన్ను ఓదార్చుతాడు. సందేహం తీరకుండా ఉండడానికి ఉన్నటువంటి ఇచ్ఛాశక్తితో నీ యొక్క ఆత్మను అక్కడికి వెళ్ళి చూసి రాపో అని అంటాడు. ఆమె తన ఆత్మ నుంచి, శరీరం నుంచి ఆత్మ రూపంలో వెళ్ళి అక్కడ చూస్తే బంగారుతో పోతబోసినటువంటి సీతామహాతల్లి విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహం చూసి కన్నీళ్లు పెట్టి ఓ అని బాధపడుతుంది. ప్రభువుని అనుమానించి నేను ఇంత బాధపడ్డానే, నా ప్రభువును అనుమానించి నాకు ఎటువంటి కర్మ వస్తుందో అని బాధపడుతూ అక్కడ ఆమె రక్తం తీసి ఆ బంగారు విగ్రహానికి తిలకం పెట్టి వెళ్ళిపోతుంది. కానీ అర్థం కాదు, సంపూర్ణంగా ఆమెకి భర్త యొక్క అనురాగము, ప్రేమ, ఆత్మీయత, ఆయన ధారణ అంతా కూడా సీతాదేవి తప్ప ఇంకా ఈ పరస్త్రీ మీద లేదు అనేది అర్థమవుతుంది. అందరూ కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, స్త్రీలే పవిత్రంగా ఉండాలి, పురుషులు పవిత్రంగా ఉండకూడదు అనేటువంటి అజ్ఞానం నుంచి బయటపడాలి అందరూ కూడా. పవిత్రుడు వివాహబద్ధం ధర్మబద్ధంగా జరిగినప్పటి నుంచి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా పవిత్రంగా ఉంటే వారి సంతానం కూడా చాలా ఉత్తమోత్తములుగా తల్లిదండ్రులకు గొప్ప పేరు తెచ్చేలాగా పుడతారు. ధర్మాన్ని పిల్లలకు బోధించబడాలి, తెలియజేయాలి కూడా. ఈ ముందుగా తల్లిదండ్రులు ఆచరించాలి. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. అద్వైత జ్ఞానామృతాన్ని ప్రసాదించిన ఓ పరమాత్మ, నీకు ఇదే పాదాభివందనం. ఓం తత్సత్.